Welcome back to my channel. ఏ రోజు కథ నువ్వే కావాలి 20వ భాగాన్ని వినేద్దాం. అవును, లవ్ చేస్తున్నాను, కానీ 2 సంవత్సరాలే అని నవ్వుతూ చెప్పింది. ఆ నవ్వు చూసిన అథర్ అలా నవ్వకే అంటాడు. ఎందుకు? పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చి నిద్రపట్టి చావదు. ఏంటండి మీరు అంటూ అతని భుజంపై తలని వాచి, మీరు అందరిలా కాదు, పొగరుగా ఉంటారు కానీ చాలా మంచివారు. అవునా, నీకెలా తెలుసు? ఏమో నాకు తెలుసు అంటూ అదరు మెడవంపులో తలని దాచుకుంది. ఏంటి సిగ్గుపడుతున్నావా? ఆమె చెంప నిమురుతూ అన్నాడు. సిగ్గు కాదు మరి, ఇలా మీ ఒడిలో పడుకోవాలని ఉంది అని ఆమె అనగానే అదరు ఆశ్చర్యంగా చూశాడు. క్షమించండి, మీకు ఇష్టం లేకపోతే వద్దు అన్నది. ఏయ్, ఇష్టం లేకపోతే వద్దు అంటావేంటే, ఇష్టం ఉండబట్టే కదా నీకు డబ్బు ఎర్రచూపి మరీ చేసుకున్నాను పెళ్ళి అని అదరు అనగానే శ్రవంతి అలానే చూస్తుంది. ఏంటి ఆ చూపు అన్నాడు. ఏం లేదు, ఒక్కోసారి నీ మాటలు కటువుగా ఉంటాయి, కానీ ఎందుకో ముందు బాధపడిన ఆ మాటల వెనక అర్థం తెలిస్తే నువ్వు ఎందుకు అలా అన్నావో ఆలోచిస్తే అర్థమవుతుంది. హో పర్లేదు, ఈ అదరు కోసం బాగానే తెలుసుకున్నావే అంటూ క్షణకాలంలో ఆమెని ఒడిలోకి లాక్కొని, ప్రతిసారి హార్ట్ హార్ట్గా చూడకు, మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయి నిన్ను హర్ట్ చేయాలని అనిపిస్తుంది. హర్ట్ చేయటం అంటే? మరి ఏమీ తెలియనట్టు అడక్కు, చాలామంది దగ్గర తీపి గాయాలు రుచి చూసావు కదా, ఆ మాత్రం తెలీదా? సూటిగా అన్న అదరు మాటలకి స్రవంతి చెంప మరోసారి చెల్లుమనిపించింది. నాకంటే కొత్త కానీ ఈ విషయంలో నువ్వు నాకన్నా బాగా ఎక్స్పెక్ట్. సో హార్ట్ చేయడం అంటే ఏంటో నీకు బాగా తెలుసు డార్లింగ్. ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడతారు ఎందుకు అని సూటిగా అడిగింది శ్రవంతి. నా ప్రేమని చూసి నీ బ్రతుకు నువ్వు మర్చిపోకూడదు కదా, అందుకని ఇలా చీటికి మాటికి గుర్తు చేయాలా? కొంచెం బాధగానే అడిగింది శ్రవంతి. గుర్తు చేయకపోతే ఎలా? మహా అయితే 2 years నాతో ఉంటావు, ఆ తర్వాత నువ్వు బ్రతకడం కోసం చేసే పని వ్యభిచారమే కదా అన్నాడు. అవును, మీరు చెప్పింది నిజమే అని నవ్వుతూ, సరే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా పడుకోండి అన్నది. నా ఒడిలో పడుకోవాలని ఉంది అన్నావు, మీ మాటలు విన్నాక ఎందుకో నిద్ర రావడం లేదు. ఏంటి అలకా? కాదు, జ్ఞానోదయం అయింది. ఏంటో ఆ జ్ఞానోదయం? ఇంకెప్పుడు మీతో నా పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకూడదని అంటూ తన రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకుంది. ఆమె మాటలకి చిన్న పిల్లాడిలా ముఖం పెట్టుకుని బెడ్ మీదకి చేరి ఆమె వెనక నుంచి ఆక్ చేసుకున్నాడు. అది కావాలా చెప్పండి, ఇచ్చేస్తాను. డైరెక్ట్గా శ్రవంతి అలా అడుగుతుందని అదరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏయ్, నీకేమన్నా పిచ్చా? పట్టుకుంటే అదేనా? స్పర్శలో తేడా తెలీదా? ఎంతోమంది ఇలా నన్ను హగ్ చేసుకున్నారు, చాలా స్పర్శలు తగిలిన శరీరం కదా, మరి ఎలా మీ స్పర్శలో తేడా తెలుస్తుంది? ముక్కుసీటిగా అడిగింది శ్రవంతి. ఏంటి అలా మాట్లాడుతున్నావు? నా జీవితం ఏంటో మీరు గుర్తు చేశారు కదా, మలినమైన ఈ పావురాన్ని మీరు దగ్గరికి తీసుకోవాలని చూస్తున్నారు. మీరు నాకు ప్రేమని చూపించే ముందు మీ మనసుకి చెప్పండి, మీరు చేస్తుంది వ్యభిచారమని అంటూ చిన్నగా నవ్వుతూ కళ్ళు మూసుకుంది. శ్రవంతి, ఏంటి? కళ్ళు తెరవకుండానే అంది. నువ్వు అన్నావు కదా నా మాటలు కటువుగా ఉన్నా మనసు బాధపడినా ఆ తర్వాత ఆ మాటలు ఆలోచిస్తే చాలా అర్థమవుతుంది ఉంటుందని, మరి ఎందుకు నా మాటలు ఆలోచించకుండా కోపం తెచ్చుకున్నావు అని అథర్వ్ అనగానే శ్రవంతి ఆశ్చర్యంగా చూసింది. అథర్వ్ని అర్థం చేసుకో, ఈజీగా వదులుకోకు అంటూ నవ్వుతూ ఆమెని తన గుండెలకి హత్తుకుని పడుకున్నాడు. అతని మాటలకి ఆలోచిస్తూ నిద్రకి దూరమైంది శ్రవంతి. ఈ అథర్వ్ ఎవ్వరికీ అర్థం కాడు, అతని మనసులో ఏముందో మరి. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది శ్రవంతి. తన ఎదపై పసిపాపలా నిద్రపోతున్న అదరు ముఖాన్ని ఒక 2 నిమిషాల పాటు అలాగే చూస్తుండిపోయింది. అతని ప్రేమ, కేరింగ్ మాటలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకొని ప్రేమగా అతని నుదుటిన ముద్దు పెట్టి, నువ్వు ఏమీ తప్పుగా మాట్లాడలేదు అదరు, నువ్వు చెప్పింది నిజమే, నీ ప్రేమలో నా గతాన్ని మర్చిపోకూడదు అనుకుని అదరుని పక్కకు జరిపి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. కాసేపటికి ఫ్రెష్ అవి అతనికి నచ్చినట్టుగానే రెడీ అయింది. ఎర్రగా పడిన గోరింటాకు చేతుల్ని చూసుకుని ఎంత బాగుంది, బాగా పండింది గోరింటాకు అనుకుని రెడీ అవి బయటకొచ్చింది. అప్పటికే ప్రశాంతి గారు పూజ పూర్తి చేసుకుని బయటకొచ్చి, లేచావా, హారతి తీసుకో అన్నారు. పర్లేదు అమ్మమ్మ, తీసుకో అన్నాను కదా అంటూ నవ్వుతూ హారతి తీసుకుని, కాఫీ తాగారా అమ్మమ్మ అని అడిగింది. తాగుతాను, ఇప్పుడేగా పూజ అయింది. సరే అమ్మమ్మ, నేను కాఫీ పెడతాను. సరే అమ్మా అని ప్రశాంతి గారు జయదేవ్ రూమ్కి వచ్చారు. ఏంటమ్మా ఎలా వచ్చావు? ఏం లేదు, హారతి తీసుకో. ఈరోజు ఎక్కడికన్నా బయటికి వెళ్తావా? ఎందుకమ్మా అలా అడిగావు? నీతో మాట్లాడాలి. చెప్పమ్మా. చెప్తాను కానీ వాడు ఆఫీస్కి వెళ్ళని అని ప్రశాంతి గారు బయటికి వెళ్ళగానే జయదేవ్ ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చున్నాడు. ఏం మాట్లాడుతుంది అమ్మ, మహా అయితే నేను నా భార్య విడిపోయామని క్లాస్ తీసుకుంటుంది అంతే కదా అనుకున్నాడు. కిచెన్ రూమ్లో కాఫీ పెడుతూ నైట్ ఆధారు మాట్లాడిన మాటలు తలుచుకుంటూ తన లోకంలో తనుంది శ్రవంతి. స్టవ్ మీద పాలు పొంగుతున్నా ఏమీ పట్టనట్టు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న శ్రవంతిని చూసి స్టవ్ ఆఫ్ చేసి శ్రవంతి భుజంపై చేయి వేసింది ప్రశాంతి. అమ్మమ్మ, ఏం ఆలోచిస్తున్నావే? ఏం లేదమ్మమ్మ. ఏం లేదు అంటూనే బాధపడుతున్నావా? చచా, నేనేం బాధపడడం లేదమ్మమ్మ. వాడేమన్నా అన్నాడా? లేదమ్మమ్మ, ఆయన ఎందుకు నన్ను అంటారు, నువ్విచ్చిన గోరింటాకు చూడు ఎంత ఎర్రగా పండిందో అన్నది. మాటలు మార్చినంత తేలిక కాదు ముఖంలో బాధని మార్చటం. చెప్పు, వాడేమన్నాడు? ఏం చెప్పనమ్మమ్మ, ఆయన మనసు ఎలాంటిదో నాకు అర్థం కావటం లేదు. ఆయన మాటలు చేష్టలు అన్నీ కూడా అర్థమైనట్టే ఉంటాయి కానీ అర్థం కావు. ఏంటి మొదటిసారి నా మనవడి మీద కంప్లైంట్ ఇస్తున్నావు? ప్రశాంతి గారి మాటలకి ఆశ్చర్యంగా చూసింది శ్రవంతి. నిన్ను మొన్నటి వరకు అదరు యాటిట్యూడ్తో ఉండే నువ్వు ఈ రోజున అదరు మీద కంప్లైంట్ ఇస్తున్నావు అంటే మీ బంధం చాలా దగ్గర అవుతుంది. ఏంటి? అవును తల్లి, నా మనవడిని అర్థం చేసుకునేది నువ్వే. అందుకే వాడి మాటలకి చేష్టలకి బాధ కలిగి వాడి మీద కంప్లైంట్ ఇస్తున్నావు నవ్వుతూ అన్న ప్రశాంతి గారి మాటలకి శ్రవంతి ఆలోచిస్తూ, నేను అదరుకి నిజంగానే దగ్గర అయిపోతున్నానా? ఏంటి శ్రవంతి, నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటున్నావు? ఏం లేదమ్మమ్మ, ముందు కాఫీ తాగండి అని కాఫీ కలిపి ప్రశాంతి గారికి ఒక కప్ ఇచ్చి తను ఒక కప్ తీసుకుంది. చూస్తుంటే ఇద్దరి మధ్యన ఏదో జరిగింది, అది ఏంటో తెలుసుకోవాలి అనుకుంది ప్రశాంతి. వాడింకా లేవలేదా? లేదమ్మమ్మ అని శ్రవంతి మాట పూర్తి కాకుండానే శ్రవంతి అంటూ అరిచాడు అదరు. లేచారమ్మమ్మ, పిలుస్తున్నారు, వెళ్తాను. కాఫీ తాగేసి వెళ్ళు. తర్వాత తాగుతాను అని చెప్పి తన చేతిలో ఉన్న కాఫీ కప్ అదరు కోసం పట్టుకొని వెళ్ళింది. బెడ్ మీద పడుకొని ఉన్న అదరును చూసి, ఎందుకలా అరిచారు? లేవగానే మొగుడికి కాఫీ ఇవ్వాలని తెలీదా? సీరియస్గానే అన్నాడు. అది రోజు మీరు చేసి లేచే టైం ఇది కాదు కదా, అందుకనే కాఫీ తేలేదు బదులిచ్చింది శ్రవంతి. నేను లేస్తానో లేదో అన్న సంగతి పక్కన పెడితే నువ్వు టైంకి తేవాలి లేదా? తెస్తాను, తెచ్చినా మీరు పడుకుని ఉంటే అప్పటి వరకు కప్తో పాటు నిలబడి వెయిట్ చేయాలా? విసుగ్గా అంది శ్రవంతి. ఆమె ముఖంలో విసుగు చూసిన ఆదరు, ఏంటి ఏమన్నావు, చిరాకు పడుతున్నావు? మరి లేకపోతే ఏంటండి, టైంకి కాఫీ తేలేదని ఎవరైనా పొద్దున్నే అరుస్తారా? ఒక్కసారిగా పైకి లేచి శ్రవంతిని మీదకి లాక్కున్నాడు. అదరు అమాంతం అతని ఎదపై వాలిపోయింది. చేతిలో ఉన్న కాఫీ కప్ కింద పడి ముక్కలైంది. ఏంటి నా దగ్గర వాయిస్ బేస్ పెంచుతున్నావు అన్నాడు. మౌనంగా ఉంది. మాట్లాడు అంటూ ఆమె చిన్ పట్టుకున్నాడు. ఏం మాట్లాడినా మీకు నచ్చదు కదా. నచ్చదు అని నేను అనలేదే. వదలండి, కాఫీ తెస్తాను. నా ఫేస్ చూసి మాట్లాడు. చెప్పండి, ఏం మాట్లాడాలి? సూటిగా అతని కళ్ళలోకి చూసింది శ్రవంతి. ఈ లుక్స్ చూస్తే చాలే, నేనేంటి ఎవడైనా అంటూ శ్రవంతి చెవులో ఒక మాట అనేసరికి శ్రవంతి కోపంగా అదరుని వెనక్కి నొట్టి కొట్టబోయింది. అంతలోనే ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కొని ఆమె పెదవులను అందుకున్నాడు. బొమ్మలా అలా చూస్తుండిపోయింది. కానీ ఆమె కంట్లో కన్నీరు ఆగటం లేదు. మొదటిసారి అదరు మీద విపరీతమైన కోపం వచ్చింది. ఆమె పెదవుల్లో దాగి ఉన్న మధురాన్ని రుచి చూస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మైమరిచిపోయాడు అదరు. నెమ్మదిగా ఆమె పెదవుల్ని వదిలి తన బొటని వేలుతో ఆమె కింద పెదవిని పట్టుకుని, ఇవి చూసే అదరు నీకు పడిపోయింది. మౌనంగా ఉంది. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఎంతోమంది దగ్గర ఆ పని, కానీ ఎవరి మాటలను నన్ను ఇంతలా బాధ పెట్టలేదు. కానీ ఎందుకో మీ మాటలకి నా గుండెల్లో గుణపంలా గుచ్చుకుంటున్నాయి. తెలియక అడుగుతున్నాను, మీరు నన్ను నిజంగానే ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా, లేదంటే పగతో చేసుకున్నారా అని అడిగింది. ఏంటే కొత్త కొత్త డౌట్స్ వస్తున్నాయి నీకు? ఎందుకు రావు? మీ ప్రవర్తన చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది. అనిపించినా నువ్వేం చేయలేవే. అదైతే నిజమే కదా. నా మాటలకి బాధపడుతున్నావా అన్నాడు. నేనెందుకు బాధపడతాను, మీ మాటలు నాకు కొత్త ఏం కాదు కదా అన్నది. మరెందుకు ఈ ఏడుపు అని అదరు అనగానే శ్రవంతికి నిజంగానే ఏడుపు వచ్చేసింది. అదరు వెనక్కి నెట్టి బయటికి వెళ్ళబోతుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకొని డోర్ లాక్ వేసి ఆమెని ఎత్తుకున్నాడు. వదలండి అన్నది. ష్ అంటూ కోపంగా చూశాడు. ప్లీజ్ అదరు గారు, మరి నువ్వు ఏడవకు.
ఎందుకు ఏడవకూడదు? నీ మీద చాలా కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది. అయితే దా కొట్టుకుందాం అంటూ శ్రవంతిని బెడ్ మీద పడుకోబెట్టి ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. నా ఒంటి మీద చెయ్యి వేశావంటే నిజంగానే చెయ్యి విరిచేస్తాను, అర్థమైందా? సరే వేయను అంటూ అదరు రెండు చేతులను కట్టుకుని నవ్వాడు. ఆ నవ్వు చూసిన శ్రవంతి బాధగా చూసింది. అన్నీ తెలిసే కదా నాకు డబ్బులిచ్చి మరీ నీ దాన్ని చేసుకున్నావు, మరెందుకు నన్ను బాధ పెడుతున్నావు? ఎందుకో ఆ మాటకి అదరు కంట్లో తడి. చెప్పు అంటూ అతని కాలర్ పట్టుకుంది. వెంటనే ఆమెని తన కౌగిల్లో బంధించి ప్రేమగా నుదుటిన చుమ్మించేసరికి శ్రవంతి చిన్నపిల్లలా ఏడుస్తూ అతని హార్ట్లో తలదాచేసుకుంది. ఆమె తల నిమురుతూ, సారీ శ్రవంతి, నిన్ను బాధ పెట్టాను కదా అన్నాడు. అలవాటే కదా నీకు బాధ పెట్టి సారీ చెప్పడం. అథర్వ్ ఏమీ మాట్లాడలేదు. మౌనంగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఏం అర్థమైందో తెలియదు కానీ అతని చెంపపై చేయి వేసి అలానే చూస్తుండిపోయింది. ఎవరు నువ్వు? ఎందుకు నా జీవితంలోకి వచ్చావు? ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు? నాకే తెలీదు నేనెవరు, నీకెలా చెప్తాను శ్రవంతి అన్నాడు. అథర్వ్ గారు ష్ అంటూ ఆమె చెంపల మీద కన్నీరు తుడిచి, ప్లీజ్ ఏడవకే, ఏదో కోపంలో అలా అనేశాను, నువ్వు నవ్వుతూ ఉంటేనే బాగుంటావు, అందుకేనా ప్రతిసారి ఏడిపిస్తున్నారు అని శ్రవంతి అనగానే అదరు చిన్న పిల్లాడిలా ఆమెని అల్లుకుపోయాడు. ఇంకెప్పుడు ఏడిపించను, సారీ అంటూ అదరు ఆలోచిస్తూ శ్రవంతి తల నిమిరాడు. శ్రవంతి చెప్పండి. కాఫీ ఇవ్వవా? తెస్తాను అని చెప్పి ఆమె బయటికి వెళ్ళగానే అదరు ఫ్రెష్ అవి బయటికి వచ్చాడు. ఏంట్రా కాఫీ కోసం నా మనవరాల మీద పెత్తనం చేయాలని చూస్తున్నావా? పొద్దున్నే అంత గట్టిగా అరిచావు? కిచెన్ రూమ్ నుంచి వస్తూ అడిగింది ప్రశాంతి. మరి నేను చేయకపోతే ఎవరు చేస్తారు? అందుకని పిల్లని భయపెట్టేస్తావా? అది భయపెట్టే రకమే కానీ భయపడే రకం కాదు. లేచాను, ఫ్రెష్ అవ్వాను, కాఫీ కావాలని అడిగి చాలాసేపు అయింది, అయినా నీ మనవరాలు ఇంకా కాఫీ తీసుకుని రాలేదు అంటే ఏమనాలి? అదిగో మాటలోనే వచ్చింది, తాగు కాఫీ. ఏంటే కాఫీ తెమ్మని చెప్పి ఎంతసేపు అయింది, ఇప్పుడా తెచ్చేది అన్నాడు. క్షమించండి లేట్ అయింది కోపంగా చూస్తూ చెప్పింది. నువ్వు కావాలని లేటుగా తెచ్చావని నాకు తెలీదా ఏంటి అనుకుని ఆమె ఇచ్చిన కాఫీ తీసుకున్నాడు. పొద్దున్నే రెడీ అయ్యావు, ఎక్కడికి? ఎక్కడికేంటి, ఆఫీస్కి. ఈరోజు మీటింగ్ ఉంది నానమ్మ. సరే కానీ నువ్వు ఆఫీస్కి వెళ్లే ముందు నా రూమ్కి రారా. సరే నానమ్మ. శ్రవంతి చెప్పండి అమ్మమ్మ. ఈరోజు మనమిద్దరం బయటికి వెళ్దాం. అది ఎందుకు బయటికి? అబ్బా షాపింగ్కి రా. అది వచ్చిన దగ్గర నుంచి కాటన్ చీరలు కట్టుకుంటుంది, అదేమన్నా ముసిల్దా? రోజూ అవే కట్టుకుంటుంది, నాకు అలానే ఇష్టం కదమ్మా. చాలే, నీకు ఇష్టమని రోజు దాన్ని కాటన్ చీరలు కట్టుకోమంటున్నావు, దానికి మాత్రం ఆశ ఉండదా తనకి నచ్చినట్టుగా రెడీ అవ్వాలని? నేను షాపింగ్ తీసుకుని వెళ్తాను అంతే అని ప్రశాంతి గారు తన రూమ్కి వెళ్ళారు. ఏంటి కంప్లైంట్ ఇచ్చావా అన్నాడు. నేనెందుకు ఇస్తానండి? ఏమో ఇచ్చినా ఇస్తావు అని. ఏదైనా ఉంటే ముఖం మీద చెప్తాను కానీ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు.
కోపం పోయాక నువ్వే నా ఒడిలో వచ్చి వాలిపోతావు, కానీ ముందు నాకు టిఫిన్ పెట్టు. సరే అని అథర్వ్కి ఎంతో ప్రేమగా టిఫిన్ వడ్డించింది. అప్పటికే ఇదంతా చూస్తున్న జయదేవ్కి మండిపోతుంది. ఒక వేశ్యతో భార్యగా సేవలు చేయించుకుంటున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు. 2 సంవత్సరాలు భార్యగా మాత్రమే ఉంటుందని అంటున్నాడు. కానీ చూస్తుంటే నాకు అలా అనిపించడం లేదు. ఈ అమ్మాయి నా కొడుకు జీవితం నుంచి వెళ్ళటం కష్టం అవుతుంది. ముందు ఈ అమ్మాయి చరిత్ర ఏంటో తెలుసుకోవాలి అంతే. అంతేకాదు, వీడు ఎలా అయితే ఈ అమ్మాయిని ఇష్టపడ్డాడో ఆ ఇష్టం విరక్తిగా మార్చాలి. నేను ఈ అమ్మాయి జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకొని ఆలోచనలో పడ్డాడు జయదేవ్. ఇంకా చాలు శ్రవంతి. ఏవండి? ఏంటి డబ్బు కావాలా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. చచా కాదు, మరి అది నేను అమ్మమ్మతో పాటు బయటికి వెళ్తున్నాను కదా, అలా ఆశ్రమం దగ్గరికి కూడా వెళ్ళి పిల్లల్ని ఒకసారి చూసి వద్దామని. అంటే నేను ఒక్కదాన్నే వెళ్ళను, అమ్మమ్మని కూడా నాతో పాటు తీసుకుని వెళ్తాను, మీకు ఇష్టమైతేనే. వెళ్ళు. సరే, నా ఫోను, ల్యాప్టాప్, వ్యాలెట్ అన్నీ ఎక్కడ పెట్టావు? రూమ్లోనే పెట్టాను అని శ్రవంతి అనగానే అదరు ఒక లుక్ ఇచ్చాడు. అర్థమైంది, నేనే తెస్తాను అని శ్రవంతి అదరు రూమ్కి వచ్చి ల్యాప్టాప్, ఫోన్, అతని వ్యాలెట్, ఆఫీస్ ఫైల్ తీసుకుని వెనక్కి తిరిగి షాక్ అయింది. ఏంటండి చప్పుడు చేయకుండా వచ్చారు? అవి కావాలని మర్చిపోయాను, నువ్వు తెస్తావని నాకు తెలుసు, కానీ నీ స్పర్శ తగిలిందే అదరు మైండ్ పనిచేయదు కదా. దా, నాకు ఇవ్వాల్సినవి ఇచ్చేస్తే నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు. ఇవ్వాల్సినవి ఏంటి? ఏ ఎక్కువ చేయకు అంటూ నవ్వుతూ ఆమెని ప్రేమగా హత్తుకొని నుదుటిన చుంబించి, జాగ్రత్త, నాన్న ఏమన్నా సరే లైట్ తీసుకో సరేనా అన్నాడు. సరే అండి, ఒక్క నిమిషం అంటూ డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళి కాసేపటికి బయటకు వచ్చి ఏమన్నా కావాలితే కొనుక్కో అంటూ ఆమె చేతిలో డబ్బు పెట్టాడు. నాకు అంత డబ్బు ఎందుకండి? పర్లేదు ఉంచు, నానమ్మ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా నువ్వే ఖర్చు పెట్టు, తన చేత ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వకు సరేనా అన్నాడు. సరే అండి వెళ్తాను అని చెప్పి వదలలేక వదలలేక శ్రవంతిని వదిలి బయటకొచ్చాడు అదరు. అదర్ హా నానమ్మ అంటూ ప్రశాంతి గారు రూమ్కి వచ్చాడు. ఏంటి ముసలి, నాకు టైం అవుతుంది అంటే ఇప్పుడు పిలిచావు? నీతో మాట్లాడాలి నాన్న. చెప్పు నానమ్మ. నువ్వు శ్రవంతిని బాగా చూసుకుంటున్నావా? అదేంటి నానమ్మ అలా అడిగావు? నిజం చెప్పు. బాగా చూసుకుంటున్నాను. మరి బాగా చూసుకుంటే శ్రవంతి ఎందుకు ఏడ్చింది? నానమ్మ, నీ గురించి నాకు తెలుసు అదరు, ఎప్పుడు లేనిది కాఫీ కోసం కోపంగా అరిచినప్పుడే అర్థమైంది నువ్వు తన మీద కోపంగా ఉన్నావని. చెప్పు, నీకు శ్రవంతి అంటే ఇష్టమేనా? అదేంటి నానమ్మ అలా అంటున్నావు? మరి లేకపోతే ఏంట్రా, నీ మాటలతో ఆ పిల్ల మనసుని ఎందుకు బాధ పెడుతున్నావు? ఎందుకంటే నా భార్య వేశ్య అన్న సంగతి మర్చిపోవాలని. ఏంటి? అవును నానమ్మ, ఊరుకునే నేను శ్రవంతి మనసు ముక్కలయ్యేలా మాట్లాడడం లేదు. గతం ఏదైనా అవని తను మర్చిపోవాలి. సూటిపోటు మాటలు అంటేనే కదా తన మనసు బాధపడి కోపం తెచ్చుకొని ఆ పనిని మర్చిపోయేది. అప్పుడే కదా నేను తనని వాడిని, తన వాడినని నాకు దగ్గరయ్యేది. తన భవిష్యత్తు నేనే అని నమ్మకంతో నా భార్యగా కడవరకు తోడుగా ఉండేది.
అన్నీ తెలిసి ఉండే కదా తనని పెళ్లి చేసుకున్నావు. మరి మనసు ముక్కలయ్యేలా మాట్లాడితే తను ఇంకా నీకు దూరం అవుతుంది కదరా. ఆ విషయం ఎందుకు నువ్వు గ్రహించలేకపోతున్నావు? నాకు తెలుసు నానమ్మ, కానీ శ్రవంతి నాకు దూరం కాదు. నా మాటలతో తన మనసులో ఉన్న గతాన్ని చెరిపేయాలి. అంతేకాదు, నా ప్రేమతో తన గుండెకైన గాయానికి మందుగా మందుగా రాసి ప్రేమంటే ఇంత మధురంగా ఉంటుందా అనేటట్టు చేయాలి. బ్రతికి ఉండగానే నా భార్య నరకం చూసింది నానమ్మ. ఇప్పటి వరకు తన జీవితం ఏదో అయింది, కానీ ఇకపై తనలో నేను నిండిపోవాలి. నాకు అన్నీ మా ఆయనే అని తనతో పాటు తన మనసు కూడా అనుకోవాలి. అమ్మా నాన్న ప్రేమ ఏంటో నాకు తెలియదు, కానీ శ్రవంతి రూపంలో నాకు నిజమైన ప్రేమ ఏంటో తెలుస్తుంది. పిచ్చి కన్నా, నువ్వు ఇంకా చిన్న పిల్లలానే ఆలోచిస్తున్నావు. సూటిపోటి మాటలతో గతాన్ని మర్చిపోతుందని అనుకోవటం నీ భ్రమ. ప్రేమతో తనని దగ్గరికి తీసుకో, అప్పుడు తన లోకం నువ్వే అవుతావు. నిజంగానా నానమ్మ? నిజం నాన్న, ఇకపై నీ మాటలతో శ్రవంతిని బాధ పెట్టుకు, ఇంకా ఆఫీస్కి వెళ్ళు అన్నారు. సరే నానమ్మ, జాగ్రత్త. అది గతం తలుచుకుని భోజనం చేయడం మానేసి నేను వచ్చే వరకు పస్తులుంటుంది. నువ్వే తనని జాగ్రత్తగా చూసుకో నేను వచ్చే వరకు. సరే నాన్న అని ప్రశాంతి గారు అనగానే అదరు ఆఫీస్కి వెళ్ళాడు. చైర్లో కూర్చొని సిగరెట్ కాల్చుతూ గాల్లో రింగులు రింగులుగా పొగ వదులుతున్నాడు అతను. ఇంతలో అతని మనుషులు లోపలికొచ్చారు. ఏంట్రా, అది ఎక్కడుందో తెలిసిందా? కోపంగా అడిగాడు సాకేత్. లేదన్నా, అన్ని ఊర్లు తిరిగాం కానీ శ్రవంతి ఎక్కడా కనిపించలేదు అని తన మనుషులు అనగానే సాకేత్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఎదురుగా ఉన్న గ్లాస్ టేబుల్ని కోపంగా బద్దలు కొట్టాడు. రే, ఏం చేస్తారో నాకు తెలీదు. అది ఎక్కడ ఉన్నా సరే నా కాళ్ళ దగ్గరకు రావాలి. అది నన్ను తక్కువ దెబ్బ కొట్టలేదురా. పోయి పోయి నన్ను నా భార్యని విడదీసింది. చివరికి నా కూతురి దృష్టిలో కూడా నన్ను వెధవని చేసింది. జల్లెడ పట్టి అయినా సరే దాన్ని వెతకండి, లేదంటే మీరు నా చేతుల్లో చస్తారు. సరే అన్నా అని తన మనుషులు వెళ్ళగానే సాకేత్ కోపంగా స్టోర్ రూమ్కి వచ్చాడు. మూలన దాక్కుని ఉన్న సౌజన్యాన్ని చూసి కన్నింగా నవ్వాడు. ఆకలికి అలమటించిపోయి నీరసంతో గోడకి జారబడి ఓపిక లేనట్టుగా చూసింది సౌజన్య. దాహం వేస్తుంది, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వరా, నీకు దండం పెడతాను. నాకు దాహం వేస్తుంది అక్క, గత కొన్ని నెలల నుంచి నా దాహం ఎవరు తీరుస్తారు? సాకేత్, ఏయ్ పేరు పెట్టి పిలిచావంటే చంపి పడేస్తాను అంటూ సౌజన్య జుట్టు పట్టుకొని, ఎంత మాయ చేశారే, ఇద్దరికిద్దరు తెలివి తక్కువ దద్దమ్మని అనుకున్నాను, కానీ అబ్బబ్బా, నా పెళ్ళాంతో నిజం చెప్పి మరీ నీ కూతురు పారిపోయింది. నీలాంటి రాక్షసుడితో నా కూతురు చూసిన నరకం వర్ష చూడకూడదు కదా. అబ్బా, వర్ష కాకుండా నాకు ఇంకొక భార్య కూడా ఉంది. దానికి నీకు కూతుర్ని అప్పజెప్పానంటే ఒక్క రోజులోనే కోట్లకు కోట్లు డబ్బు సంపాదిస్తుంది. ఈ సాకేతిని తక్కువ అంచనా వేశారు. నీ ఎదురుగానే నీ కూతుర్ని ఎలా చేస్తానంటే నువ్వు కుల్లి కుల్లి ఏడవాలి. ఇది చూడ్డానికి నేను బ్రతికున్నాడని. అది అసలు ఉందో లేదో కూడా నాకు తెలీదు. ఇకనైనా మనల్ని వదిలేసి నీ బ్రతుకు ఏదో నువ్వు బ్రతకచ్చు కదా వేడ్కోలుగా అడిగింది.
అబ్బా, అయినా నీ కూతురు అందం మామూలు అందమా? దాన్ని తలుచుకుంటేనే నరాలన్నీ జువ్వుమంటున్నాయి. చూస్తూ ఉండక్క, అది ఎక్కడుందో తెలియాలి. నా సామిరంగా ఉంటుంది దాని బ్రతుకు. ఎలా చేస్తానంటే అలా చూస్తాను అంటూ ఒక్కసారిగా సౌజన్యాన్ని వెనక్కి నెట్టి కోపంగా బయటికెళ్ళాడు సాకేత్. ఏడుస్తూ తలకైన గాయాన్ని చూసుకుని, నీకోసం ఎన్ని గాయాలైనా భరిస్తాను శ్రవంతి, కానీ నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండు. ఈ రాక్షసుడి కంట పడ్డావా ఇక నీకు నాకు చావు తప్ప వేరే దారి లేదు అనుకుని తనలోని తానే ఏడ్చింది. శ్రవంతి మాటలు, అల్లరి, అమాయకత్వం గుర్తుకు రాగానే సౌజన్య చిన్నపిల్లలా ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.